హలో అండి, welcome to my channel Suma cooking. మనము చాలా మటుకు సొరకాయ పులుసు, బెండకాయ పులుసు ఇలా చాలా రకాల పులుసులు అయితే ట్రై చేసి ఉంటాం కదా. ఒక్కసారి నేను చూపించిన విధంగా టమాటా పులుసు అనేది ట్రై చేయండి. ముద్ద ముద్దకి మహా అద్భుతంగా ఉంటుందండి. తింటుంటే ఇంకా తినాలనిపించే అంత రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఆ టమాటా పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం అయితే ఇక్కడ నేను ఒక పావు కేజీ వరకు టమాటాలు తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఒక టమాటాను వచ్చేసి నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. తర్వాత ఒక ఐదు పచ్చిమిర్చిని ఘాటు పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకొని పొట్టు తీసేసుకొని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని అయితే పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక కొద్దిగా మెంతులు వేసుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా మరీ ఎక్కువ కాకుండా కొద్దిగా మెంతులు వేసుకోవాలి. ఇందులోనే ఒక రెండు దాల్చిన చెక్క ముక్కలు, రెండు లవంగాలు, రెండు యాలకులు వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర ఇవన్నీ వేసుకొని ఇదంతా చక్క దోరగా ఫ్రై చేసుకోవాలండి. దీంట్లోనే ధనియాలు కూడా వేసేసుకున్నాను. ఇవన్నీ కొంచెం దోరగా వేగాక ఈ మసాలాలు, ఈ పప్పులు అన్నీ మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని చక్క దోరగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అనేటివి కొంచెం కలర్ మారాలండి. మనకి టేస్ట్ మటుకు నిజంగా చాలా బాగుంటుంది. మనకి పులుసు అనేది చిక్కగా వస్తుందండి. గ్రేవీ కూడా చాలా బాగుంటుంది. మనకి ఇది అన్నంలోకే కాకుండా చపాతీ, రోటీల్లో కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఉల్లిపాయ ముక్కలు దోరగా ఫ్రై అయిపోయాక మనం స్టవ్ ఆఫ్ చేస్తామనే ఒక నిమిషం ముందు ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులు, అలాగే దీంట్లో ఒక ఐదారు చిన్నవి పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకొని ఇవి కూడా కొంచెం ఇలా దోరగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. తర్వాత మీ పులుపుకు తగ్గట్టు చింతపండు నానబెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక నిమ్మపండు సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టేసుకున్నాను. ఈ లోపల మనం వేయించి పెట్టుకున్న మసాలాలన్నీ చల్లారిపోయి మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా ఇలా పేస్ట్ పట్టేసుకోవాలి. వాటర్ ఏం యాడ్ చేయకుండానే గ్రైండ్ చేసుకోవాలండి. ఇంక ఇదంతా పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు స్టవ్ పైన మళ్ళీ ప్యాన్ పెట్టేసుకొని కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ముందుగా ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు, ఒక పావు టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకొని ఇవి కొంచెం చిట్పటమనేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఇలా ఫ్రై అయ్యాక ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసుకొని ఇందులోనే టమాటాలు కూడా వేసేసుకోవాలి. టమాటాలు అనేటివి చక్కగా ఆయిల్లో మగ్గేదాకా సాఫ్ట్గా మగ్గించుకోవాలండి. టమాటాలు కూడా వేసేసుకుందాము. మనం ఇందులో నువ్వులు, అలాగే శనగపప్పు, మినపప్పు ఇవన్నీ వేసుకుంటున్నాం కాబట్టి గ్రేవీ అనేది చక్కగా ఈ పులుసు అనేది చిక్కగా వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. టమాటా ముక్కలు కూడా వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసుకొని చిన్న మంట మీద టమాటా ముక్కలు సాఫ్ట్గా మగ్గించేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. మధ్యలో ఒకసారి కలుపుకుందాము. చూసారు కదా, టమాటాలు అనేటివి ఇంకాస్త సాఫ్ట్గా మగ్గాలి. మళ్ళీ ఇదంతా కలుపుకొని మూత పెట్టేసుకొని మరొక రెండు నిమిషాలు చిన్న మంట మీద టమాటాలు మగ్గించేసుకుందాము.
టేస్ట్ మటుకు నిజంగా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. తప్పకుండా మీరైతే ఒక్కసారి ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక్కడ టమాటాలు అయితే చక్కగా సాఫ్ట్గా మగ్గిపోయినాయి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ మసాలాలన్నీ వేసి పేస్ట్, ఆ పేస్ట్ అంతా వేసేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, ఇందులోనే మీ స్పైసీకి తగ్గట్టు కారం అండి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ మీద కొద్దిగా వేసుకుంటున్నాను. మనం పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కదా, చూసుకొని కారం అనేది యాడ్ చేసుకోవాలి. ఇంకొచ్చేసి రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. మనం వేసుకున్న మసాలా, ఉప్పు, కారం ఇదంతా చక్కగా టమాటా ముక్కలకు పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని మరొక రెండు నిమిషాలు చిన్న మంట మీద కుక్ చేసేసుకుందామండి. ఒక రెండు నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, ఇలా బాగా చక్కగా మగ్గిపోయాక మనం వేసుకున్న మసాలాలన్నీ ఒక రెండు నిమిషాలు ఇలా ఆయిల్లో బాగా మగ్గాక ఇప్పుడు దీంట్లో మనం నానబెట్టుకున్న చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. చింతపండు రసం కూడా యాడ్ చేసుకున్నాక కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకుందామండి. ఇందులో ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇందులో చిన్నది ఒక బెల్లం ముక్క కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది బెల్లంతో మనకి. బెల్లం ముక్క కూడా వేసేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. కొద్దిగా చిక్కగా అనిపిస్తే కనుక కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి. నాకైతే ఇక్కడ బాగా చిక్కగా ఉంది కాబట్టి చిన్న గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మరీ పల్చగా ఉండకూడదండి పులుసు అనేది, చిక్కగా ఉంటేనే టమాటా పులుసు అనేది టేస్టీగా చాలా బాగుంటుంది. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని సాల్ట్ అనేది ఈ టైంలో ఒక్కసారి చెక్ చేసుకోండి. సరిపోకపోతే ఇంక ఇప్పుడు వేసేసుకొని మూత పెట్టుకొని చిన్న మంట మీద ఒక ఆరు నుంచి ఏడు నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడైతే మనకి పైకి చక్కగా ఆయిల్ అనేది ఇలా స్ప్రెడ్ అవ్వాలన్నమాట. మనకు టమాటా పులుసు అనేది రెడీ అయిపోయిందండి. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మళ్ళీ కొద్దిగా కొత్తిమీర అనేది వేసేసుకుందాము. కొత్తిమీర వేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇంకా ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా టమాటా పులుసు అయితే రెడీ అయిపోయింది. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మరి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి టమాటా పులుసు అనేది. అన్నంలోకైనా చపాతీలోకైనా ఎక్సలెంట్గా ఉంటుందండి. Thank you for watching.